Hello everyone, welcome to Madhus home tips. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే బీరకాయ నువ్వుల ముద్ద కూర అండి. ఈ కూర మా అమ్మమ్మ గారు అలాగే మా అమ్మగారు చాలా బాగా చేస్తారు. వాళ్ళ దగ్గర నుంచే నేనైతే నేర్చుకున్నాను. ఎలా చేయాలి ఏంటనేది వీడియో ఫుల్గా చూసేయండి. ఈ బీరకాయ నువ్వుల ముద్ద కూర కోసం ముందుగా నేను 2 బీరకాయలు తీసుకున్నాను. పైన పొట్టంతా తీసి చిన్న చిన్న ముక్కలుగా తరిగి పక్కన పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోని ఒక కప్పు నూలుపప్పు తీసుకోవాలండి. పచ్చి నూలుపప్పుని తీసుకొని దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. దీన్ని పూర్తిగా లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోండి. ఎందుకంటే హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి నువ్వుపప్పు మనం ఫ్రై చేసినట్లయితే తొందరగా మాడిపోతుంది, మనకు ఆ టేస్ట్ రాదు. అందుకని చెప్తున్నాను, లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే దీన్ని ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. నువ్వుల పప్పు అనేది మంచి కలర్ మారి పూర్తిగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా కూడా ఇలా లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూనే ఉండాలి. కంటిన్యూగా కలుపుతూ ఉన్నట్లయితే పప్పు అనేది మనకి నీట్గా వేగుతుంది. చూడండి, ఇప్పుడు నేను మీకు జూమ్ చేసి చూపిస్తాను. ఆ విధంగా పూర్తిగా వేగాయి అన్నప్పుడు మనం ఈ నువ్వుపప్పునంతా కూడా తీసి ఒక పక్కనే పెట్టుకోవాలి. చూసారు కదా ఎంత బాగా వేగాయో. ఇలా వేగిన తర్వాత దీన్ని తీసి మనం పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లోకి ఒక హాఫ్ కప్పు బియ్యం వేసుకోవాలి. అంటే నువ్వుల పప్పులో మూడవ వంతు బియ్యం వేసుకోవాలి. ఎందుకంటే మనకి ఈ కూర నువ్వుల ముద్ద కూర కాబట్టి నువ్వుల పప్పు ఎక్కువ వేసుకోవాలి. బియ్యం జస్ట్ లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఈ బియ్యాన్ని కూడా ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా బియ్యం కూడా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. బియ్యం వేగడానికి మనకి కాస్త టైం పడుతుంది. ఏదైనా సరే మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే దీన్ని బాగా ఫ్రై చేసుకోండి. ఇలా బియ్యం వేగుతున్నప్పుడే ఇందులో ఒక 3 ఎండుమిరపకాయలు వేసుకోండి. నేను ఆ 2 బీరకాయలకి తగినంత క్వాంటిటీలో ఉండే ముద్దని చెప్తున్నాను. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే ఇదే కొలతలతో ఇంకొంచెం ఎక్కువగా చేసుకోవచ్చు. చూసారు కదా, బియ్యం కూడా బాగా మనకి ఫ్రై అయ్యాయి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేదాకా కూడా ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఈ బియ్యాన్ని కూడా మనం తీసి పక్కన పెట్టుకోవాలి. ఇవి బాగా చల్లారే వరకు కూడా వీటిని ఈ విధంగా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్లోకి ఒక 3 చెంచాలు మినప్పప్పుని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఒక 2 ఎండుమిర్చిని కూడా కట్ చేసి ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నింటినీ కూడా బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. మినపప్పు కాస్త గోల్డెన్ కలర్ వచ్చేదాకా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మినపప్పు రంగు మారిన తర్వాత మనం ముందుగా పొట్టు తీసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఈ మినపప్పు అంతా కూడా బాగా కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఈ పోపు అంతా కూడా ఈ బీరకాయ ముక్కలకి బాగా పట్టేలాగా మరొకసారి ఇలా బాగా కలుపుకోవాలి.
ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు దీన్ని మగ్గనివ్వాలి. ఫ్లేమ్ పూర్తిగా లోలో పెట్టుకోవాలి. చూసారు కదా, 2 నిమిషాల తర్వాత మూత తీస్తే ముక్క అనేది కాస్త మనకి మెత్తబడినట్టుగా కనిపిస్తుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి ఉప్పుని పసుపుని యాడ్ చేసుకోవాలి. పసుపు అనేది నేను ప్రతి కూరలోకి వేస్తాను, మీకు ఇష్టం లేకపోతే దీన్ని స్కిప్ చేయొచ్చు. ఇలా కాస్త ఒక చిటికెడ పసుపుని, అదేవిధంగా రుచికి తగినంత ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక చిన్న టిప్ ఏంటంటే, ఈ బీరకాయ ముక్కలు అనేవి ముందుగా ముక్కల్ని చూసుకొని మనం సాల్ట్ అనేది ఎక్కువ యాడ్ చేసుకోకూడదు. ఎందుకంటే బీరకాయ ఉడికిన తర్వాత చాలా దగ్గర అయిపోతుంది. అందుకని ముందుగా కొంచెం తక్కువే సాల్ట్ వేసుకోవాలి. మనం కూరకి సాల్ట్ సరిపోతుంది అనుకుంటాం కదా, దానికన్నా కాస్త తక్కువ వేసుకున్నట్లయితే మనకి పర్ఫెక్ట్గా కూర అనేది వస్తుంది. ఎందుకంటే ముక్క దగ్గర అయిన తర్వాత కూర తక్కువ అవుతుంది. సో ఇలాగా ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత మరొకసారి విధంగా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఈ బీరకాయ ముక్కలు పూర్తిగా మెత్తబడేదాకా కూడా బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేచి పెట్టుకున్న ఈ నూలుపప్పు అదేవిధంగా బియ్యం ఉన్నాయి కదా, ఇవి చల్లారిపోయాయి. వీటిని ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తని పేస్ట్ లాగా మనం తయారు చేసుకోవాలి. ముందు ఈ బియ్యం నూలుపప్పుని ముందుగా పొడిలా చేసుకొని పూర్తిగా మెత్తగా పొడి అయిన తర్వాత వాటర్ వేసుకొని పేస్ట్లా చేసుకోవాలి. ముందే వాటర్ వేసుకున్నట్లయితే మనకి కొంచెం ఈ పేస్ట్ అవ్వడానికి టైం పడుతుంది, అంత బాగా అవ్వదు. అందుకు వీటిని ముందు మెత్తగా పొడి చేసుకున్న తర్వాత మాత్రమే వాటర్ వేసి చేసుకోండి. ఇది పేస్ట్ అయిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి బీరకాయ ముక్కల్లోకి ఎంత వాటర్ వచ్చిందో. ఈ బీరకాయ ముక్కలు ఉడకడానికి మనం అస్సలు వాటర్ వేయక్కర్లేదండి, ఎందుకంటే బీరకాయలో సహజంగానే నీళ్లు ఉంటాయి కాబట్టి ఈ నీరుతోనే ఉడికిపోతుంది. అది కాక మనం ఉప్పు వేసాం కాబట్టి మెత్తగా తొందరగానే దగ్గరైపోతుంది. చూసారు కదా, పూర్తిగా బీరకాయ ముక్కలు అనేవి మనకి బాగా మెత్తబడ్డాయి. ఇప్పుడు ఒకసారి మనం ముక్క ఉడికిందో లేదో ఒక ముక్క అట్లకాడతో కానీ గరిటతో కానీ ఈ విధంగా కట్ చేసి చూసుకోవాలి. ఇలా ఒకసారి కట్ చేయగానే వెంటనే కట్ అయిపోతే ముక్క ఉడికినట్టే. బీరకాయ ఉడకడానికి పెద్ద టైం ఏం పట్టదండి, నీరు ఉంటుంది కాబట్టి చాలా తొందరగానే ఉడికిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత పూర్తిగా దీన్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ నువ్వుల పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. నువ్వుల పేస్ట్ యాడ్ చేయగానే ఈ బీరకాయలో ఉన్న వాటర్ అంతా కూడా ఈ నువ్వుల పేస్ట్ పీల్చేసుకొని చూడండి, విత్ ఇన్ సెకండ్స్లోనే మనకి చాలా గట్టిగా అయితే అయిపోతుంది. కంగారు పడాల్సిన పనేం లేదు. ఇలా గట్టిగా అయిపోయిన తర్వాత ఇలా బాగా ముందు ఈ కూర అంతటికీ కూడా ఈ పేస్ట్ కలిసేలాగా ముందు కలుపుకోండి. ఇలా కలుపుతూ ఉండగానే మనకి చాలా దగ్గర అయిపోతూ ఉంటుంది. పూర్తిగా లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఇది చేసుకోండి ఈ ప్రాసెస్. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టిన కూర అనేది అడుగంటుకుపోతుంది. చూసారు కదా, మనం కలుపుతూ ఉండగానే ఎంత దగ్గర అయిపోతున్నదో. ఈ టైంలోని మనం ఈ మిక్సీ జార్లోనే కాస్త వాటర్, ఒక్క హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని కొద్దిగా కలుపుకొని ఇందులోకి పోసుకోవాలి. చూసారు కదా, ఇలాగ పోసుకోవాలి. ఈ నువ్వుల కూర అనేది ఎంత మనం వాటర్ పోస్తున్నా సరే పూర్తిగా పీల్చుకుంటూనే ఉంటుంది. అందుకు ముందు ఇలాగా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని మళ్ళీ ఈ కూర అంతటికీ కూడా ఆ వాటర్ పట్టేలాగా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 స్పూన్ల ఆయిల్ ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా పోపులోని మాత్రమే ఆయిల్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఈ కూర అంతటికి బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా మనం కలుపుతూ ఉండగానే కూర అనేది ప్యాన్ నుంచి మనకి సపరేట్ అవ్వడం అనేది కనిపిస్తుంది. అంటే ఆయిల్ అనేది మనకి బాగా పట్టినట్టు అనమాట. చూసారు కదా, ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక చిటికెడు బెల్లం లేదా అంటే ఒక హాఫ్ స్పూన్ పంచదార యాడ్ చేసుకోవాలి. ఇది ఈ కూరకి ఎక్స్ట్రా టేస్ట్ని ఇస్తుంది. ఖచ్చితంగా ఇది యాడ్ చేసుకుంటేనే కూర టేస్ట్ బాగుంటుంది. లేదు మేము స్వీట్ తినలేము అంటే అది మీ చాయిస్కే వదిలేస్తున్నా, కానీ ఖచ్చితంగా ఈ కూరలో అయితే పంచదార కానీ ఒక చిటికెడు బెల్లం కానీ యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ కారం కూడా యాడ్ చేస్తున్నాను. మీకు ఎక్కువ కారం తింటాము అనుకుంటే మరి కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, లేదంటే మనం ముందుగా వేసుకున్న మిరపకాయలు కూడా సరిపోతాయి. చూసారు కదా, మనం ఆయిల్ వేసిన తర్వాత ఇలాగా కూర అంతా కూడా ప్యాన్ నుంచి ఎలా సపరేట్ అవుతుందో. ఇప్పుడు ఈ పంచదార అంతా కూడా కూరకు కలిసేలాగా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మరొక పావు గ్లాస్ వాటర్ వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఎందుకంటే చూసారు కదా, మనకి కూర చాలా దగ్గర అయిపోతూ ఉంది. అందుకని మరి కొద్దిగా వాటర్ అయితే నేను యాడ్ చేశాను. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇలా మరొకసారి బాగా కలుపుకొని దీన్ని మూత పెట్టుకొని ఆయిల్ పైకి తేలేదాకా కూడా బాగా మగ్గించుకోవాలి. ఇదంతా కూడా పూర్తిగా లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే చేసుకోవాలి, ఎందుకంటే అడుగు మాడిపోకుండా ఉంటుంది కాబట్టి. చూసారు కదా, ఆయిల్ పైకి తేలడం అంటే ఇలా సైడ్స్లో మీకు ఇలాగ బుడగల్లాగా కనిపిస్తూ ఉంటుంది. పూర్తిగా మన మసాలా కూరల్లో లాగా పూర్తిగా ఆయిల్ అయితే పైకి రాదు. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత మరొకసారి కలుపుకొని మరొక నిమిషం పాటు మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకుంటే మనకి ఈ కూర అనేది రెడీ అయిపోతుందండి. చూసారు కదా, ఇలా బాగా ఒకసారి కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మరొక నిమిషం పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక నిమిషం తర్వాత మూత తీసి చూస్తే మరికొద్దిగా ఆయిల్ కూడా ఇలా పైకి వస్తుంది. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ నువ్వుల ముద్ద కూర అనేది మనకి రెడీ అయిపోయింది. ఈ కూర గనక మీరు ఇంతవరకు ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. హెల్త్కి కూడా చాలా మంచిది. నువ్వుల పప్పు అనేది మోకాళ్ళ నొప్పులు అన్నింటినీ కూడా తగ్గిస్తుంది కదా. మీరు గనక ఇంతవరకు ఈ కూర ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఎవరైనా గనక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకొని ఆల్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను ఏ వీడియోస్ చేసినా నోటిఫికేషన్స్ మీ దాకా వచ్చేస్తాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.